కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వాక్యాన్ని మనం చదువుదాం. నీవు ఈ సమయమందు ఏమియూ మాట్లాడక మౌనముగా ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనమని చెప్పమనెను. దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఈ చదవబడినటువంటి ఈ మాట మొర్దెకై ఎస్తేరుతో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఎస్తేరు మనకు తెలుసు, ఆమె మూడు దినాలు ఉపవాసం ఉండి నేను ప్రార్థన చేస్తాను అని చెప్పింది. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈ మూడవ దినపు ఉపవాస కూడికలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, దేవుని సహాయం, దేవుని సహాయం అనేది ఒకవేళ అక్కడ మాట్లాడుతూ మొర్దెకై అంటాడు, యూదులకు ఒకవేళ సహాయము అలాగే విడుదల మరి ఒక్క దిక్కు నుంచి వచ్చునేమో, అయితే నీవు నీ తండ్రి ఇంటి వారు ఏమైపోతారంటే నశించిపోతారు. అసలు ఈ సమయంలో నీవు ఈ సమయమును బట్టే రాజ్యమునకు ఒకవేళ నువ్వు వచ్చేవేమో ఆలోచించుకో అని మాట్లాడుతా ఉన్నాడు. ఈ మాటను బట్టి ఈ ఎస్తేరు గ్రంథం ఎందుకు రాయబడింది, దీని యొక్క ఉద్దేశం ఏంటి, దేవుడు ఒకవేళ ఎస్తేరు గ్రంథాన్ని ఎందుకు రాయించాడు మనం ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథములో స్త్రీ స్త్రీల పేర్లతో రెండు గ్రంథాలు ఉన్నాయి. ఎన్ని? రెండు గ్రంథాలు ఉన్నాయి. వాటిలో మొదటిది రూతు గ్రంథం, రెండోది ఎస్తేరు గ్రంథం.
ఈ దేవుడు వారి ద్వారా చేసిన ఆ ఘనమైన కార్యాన్ని తెలియచేయడానికే వారి పేర్లు ఆ గ్రంథాలకు పెట్టబడ్డాయి. సరే, ఈ గ్రంథములో దేవుడు చేసిన ఒక గొప్ప కార్యం ఏంటి అనంటే, దేవుని పట్ల, దేవుని ప్రజల పట్ల దేవుని యొక్క ఉద్దేశాన్ని తెలి తెలియచేయడానికే ఈ మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. చూడండి, దేవుడు తన ప్రజల పట్ల ఎంత ప్రేమను, అలాగే దేవుడు తన ప్రజల పట్ల ఎంత కనికరము కలిగినటువంటి వాడో, దేవుడు తన ప్రజల పట్ల ఎంత ఉన్నతమైన ఉద్దేశాలు గలవాడో అనేక మందికి తెలియచేయడానికే దేవుడు ఈ మాటలను మనకు తెలియచేస్తూ వస్తున్నాడు. దానికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, ఈ మాటలో ఈ అక్కడ రాయబడుతున్నటువంటి మాటలో దేవుని ప్రజలను హింసించాలని, దేవుని ప్రజలను హతము చేయాలని ఆలోచనలు అక్కడ ఉన్నాయి. దేవుని ప్రజల పట్ల శత్రువుల యొక్క ఉద్దేశాన్ని అక్కడ మనం చూడొచ్చు. ఈ గ్రంథంలో శత్రువు ఎవరు అంటే హామానే శత్రువు. ఈ హామాను యూదుడుగా ఉన్నటువంటి మోర్దెకై ఒకరోజు రాజ్య రాజ్యానికి వెళుతున్నప్పుడు ఈ గేట్ వాచ్మెన్గా ఉన్నాడంట మోర్దెకై. ఎక్కడున్నాడు? గేట్ వాచ్మెన్గా ఉన్నాడు. ఈ గేట్ వాచ్మెన్గా ఉన్నటువంటి ఈ మోర్దెకై ఈ హామాను వెళ్తా ఉంటే ఆయనకు నమస్కారం చేయలేదంట. ఏం చేయలేదంట? నమస్కారం చేయలేదు అని చెప్పి ఏ విధంగానైనా అసలు ఈ జాతినే లేకుండా చేద్దాం అని హామాను కుట్ర పన్నినట్లుగా మనం ఈ అధ్యాయములో మనం చదువుతాం. గమనించండి, ఈ సందేశము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, తన ప్రజల పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంటే ఆ ఉద్దేశాన్ని ఆయన ఎలా అయినా నెరవేర్చగలడు. దానికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇప్పుడు దేవుని ఉద్దేశము అక్కడ నెరవేరడానికి దేవుడు ఏం చేస్తా వచ్చాడంటే కొన్ని మార్పులు చేర్చుకుంటా వచ్చాడు. తన ప్రజల పట్ల దేవుడు కార్యాలు చేయడానికి కూడా దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని మార్పులు చేస్తూ ఉంటాడు. తన కార్యాలు మనం చూడడానికి మార్పులు అవసరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన కార్యాలు జరగడానికి అలాగే మన జీవితాల్లో కూడా మారు మనసు అవసరం. ఆమె ఏం అవసరం చెప్పండి? మారు మనసు అవసరం. నీవు మార్పు చెందితే దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. నీ నీ జీవితంలో ఇంకా ఒకవేళ కఠినమైనటువంటి పరిస్థితిలోనే ఒకవేళ మన జీవితాలు ఉంటే దేవుడు ఒకవేళ ఆ కార్యాన్ని ఇంకా ఏం చేస్తాడంటే బ్రేక్ చేయొచ్చేమో. కాబట్టి కఠినమైనటువంటి పరిస్థితులను బట్టి మనం ఏం చేయాలంటే దేవుని వైపు మనం చూడగలిగితే తప్పకుండా దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయునుగాక. చూడండి, దేవుడు ఎలాంటి పరిస్థితుల్లో మనం ఎస్తేర్ను చూస్తాము అంటే, అహష్వేరోష్ అహష్వేరోష్ రాజు ఆ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. దరిదాపుగా ఆయన నూట ఇరవై ఏడు సంస్థానాలకు అధిపతి. ఎన్ని దేశాలు? నూట ఇరవై ఏడు దేశాలు. అక్కడ రాయబడిన మాటల్లో కూషు దేశము మొదలుకుని హిందూ దేశము వరకు అని రాయబడింది. అంటే ఆనాటి కాలంలో ఈ అహష్వేరోషు అనేటువంటి రాజు ఎన్ని దేశాలు పరిపాలిస్తూ వచ్చాడంటే నూట ఇరవై ఏడు దేశాలను పరిపాలిస్తూ వచ్చాడు. ఆ దేశాలలో ఏ దేశం కూడా ఉందంటే హిందూ దేశం కూడా ఉంది. ఈ హిందూ దేశమే ఇండియా, అంతే కదా. పరిశుద్ధ గ్రంథములో మన దేశం యొక్క పేరు ఈ గ్రంథంలోనే కనబడుతుంది. ఆమె పరిశుద్ధ గ్రంథములో కనబడిన ఆ పేరు ఆ పట్టణములో ఆ దేశములో ఉన్న ప్రజలు పరలోకములో కూడా కనబడుదురుగాక. ఆమె అవునా కాదా? ప్రతి దేశములో దేవుని ఎరిగిన వారు ఉంటారు, దేవుని ఎరగని వారు కూడా ఉంటారు. అయితే ప్రతి దేశము నుంచి దేవుని రాజ్యానికి ఎక్కిపోయేవారు కావాలి. ఆ ఎక్కిపోయే వారిలో మనముందుముగాక. గమనించండి, నూట ఇరవై ఏడు నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఒకరోజు తన రాణిగా ఉన్నటువంటి హొస్ వస్తి, ఆమె వస్తి ఏం చేసిందంటే విందుకు రమ్మంటే నేను రాను అని చెప్పిందంట. ఒక విందు చేయించారు. ఆ విందుకు రమ్మంటే నేను రాను అని ఆమె చెప్పటం కా చెప్పిన కారణం చేత అలాగే ఆమెలో ఆమె రాజు ఆజ్ఞను ధిక్కరించిన కారణం చేత, అలాగే లోబడలేనటువంటి ఆ పరిస్థితిని బట్టి ఏం చేయబడిందంటే తన స్థానాన్ని మార్చవలసి వచ్చింది. ఇప్పుడు తన స్థానం మార్చడానికి దరిదాపుగా ఐదు సంవత్సరాలు ఎదురు చూస్తూ వచ్చారంట. ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఎస్తేరును ఒకవేళ అక్కడ దేశంలో ఆ నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ఉన్న కన్నికలను పిలిచారు. అయితే వారికి కూడా ఒక సంవత్సరం పాటు వారికి ఏం జరిగిందంటే అలంకరించబడి వారిని చక్కగా సిద్ధపరచడానికి అప్పచెప్పారు. ఆ అప్పచెప్పినటువంటి వారిలో హదస్సా, మరొక పేరు ఎస్తేరుకున్న మరొక పేరు ఏంటంటే హదస్సా. ఈ హదస్సాగా ఉన్నటువంటి ఈమె తమ పేరు మార్చిన తర్వాత ఎస్తేరుగా మార్చబడింది. అయితే ఆ రాజ్యానికి దాదాపుగా ఒక సంవత్సర కాలం ఏం చేస్తూ వచ్చారంటే సిద్ధపరుస్తూ వచ్చారు. చూడండి, ఈమెలో ఉన్నటువంటి కొన్ని క్వాలిటీస్ ఏంటంటే, ఈమె చూడండి తొమ్మిది రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం హదస్సా గురించి, ఎస్తేరు గురించి రాయబడినటువంటి మాటలు రెండవ అధ్యాయంలో ఒకసారి ఏడవ వాక్యాన్ని మనం చదివితే, తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖము గలదై ఉండెను. చాలండి, ఇక్కడ ఆమెకు తల్లిదండ్రులు లేరు, పిన తల్లిదండ్రుల దగ్గర ఆమె పెరుగుతూ వచ్చింది. ఆమె గురించి రాయబడుతున్నటువంటి మాట, ఆమె అందమై అందమైన రూపమును సౌందర్య రూపము గలదై ఉన్నది. ఇప్పుడు అందముతో పాటు ఆమె ఏం చేయబడింది అంటే చూడండి, ఆ తొమ్మిదో వాక్యములో రాయబడిన మాట, ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనుక ఆమె అతని వలన దయ పొందెను. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ మాటను బట్టి నేనంటాను, ఎస్తేరు ఎవరి వలన దయ పొందింది అని అంటే, ఒకటి ఆమె దేవుని వలన దయ పొందుకుంది. అలాగే ఆమె ఎవరి దయ పొందుకుంది అంటే హేగే దయ పొందుకుంది. అలాగే మూడవది రాజు యొక్క దయ పొందుకుంది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ మాటలో దేవుని దయ ప్రతి ఒక్కరికి అవసరం, మనుషుల దయ కూడా అవసరమే. ఆమె ఇప్పుడు యేసుక్రీస్తు వారి గురించి రాయబడినటువంటి మాటల్లో అతడు మనుషుల దయందును దేవుని దయయందును వర్ధిల్లుచుండెను అని రాయబడి. కాబట్టి ఈ మాటను బట్టి ఎస్తేరు జీవితంలో మన ప్రాముఖ్యంగా ఆమె దేవుని దయ పొందుకుంది. అలాగే మనుషుల దయ యందు కూడా ఆమె వర్ధిల్లుతూ వచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ మాటను బట్టి ఆమె జీవితంలో దేవుడు కార్యాలు చేయడానికి ఆమె జీవితంలో ఆమె దేవుని దయ పొందుకున్నట్లుగా మనం చూస్తాం. చూడండి, మరొక మాట చదివిస్తాను ఒకసారి. పదిహేనో వాక్యాన్ని మనం చదివితే రెండవ అధ్యాయం పదిహేనో వాక్యంలో, మొర్దెకై తమ కుమార్తెగా సివి స్వీకరించుకొనిన తన పినతండ్రి అయిన అబీహయలు కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారము కాక ఆమె మరి ఏమీ కోరలేదు. చాలండి. హేగే ఏవైతే అలంకరించాడో అవి తప్ప ఆమె ఏమీ కోరలేదు. రాజు యొద్దకు వెళ్ళడానికి అంతే అంతఃపురంలో ఒక ఆరు నెలలు వారిని సిద్ధపరుస్తూ వచ్చారు. అలాగే రాజు దగ్గరికి తీసుకువెళ్ళడానికి తీసుకువెళ్తా ఉన్నప్పుడు అక్కడ అలంకరించేటువంటి హేగే అనేటువంటి వ్యక్తి ఆ ఏదైతే చెప్పాడో దాన్ని తప్ప ఏది కూడా ఆయన దానికి మించి ఏమీ కోరుకోలేదంట. అయితే ఆమె గురించి రాయబడుతున్నటువంటి మాటలో ఏం చేస్తా వచ్చిందంటే చూడండి, ఇరవయో వాక్యంలో ఒక మాట మనకు కనబడుతుంది. ఎస్తేరు మొర్దెకై యొక్క పోషణ మందున్న కాలమున చేసినట్లుగానే ఇప్పుడును అతని మాటకు ఆమె లోబడుచుండెను గనుక మొర్దెకై తనకు ఆజ్ఞాపించిన ప్రకారము ఎస్తేరు తన జాతినైనను తన వంశమునైనను తెలియచేయక ఉండెను. చాలండి. ఇక్కడ రాయబడినటువంటి మాటలో మొర్దెకై ఏదైతే చెప్తుందో, మొర్దెకై ఏదైతే చెప్పాడో అదే చేస్తూ వచ్చినట్లుగా మనం చూస్తాం. అందుకనే ఈ మాటలో రాయబడుతున్నటువంటి మాట, అతడు ఏమి చెప్పాడో దానికి లోబడుతూ వచ్చాడు, లోబడుతూ వచ్చింది. ఈరోజు మన జీవితాల్లో కూడా ఏముండాలంటే, ఒకటి దేవుని దయ పొందుకోవాలి, రెండవది మనుషుల దయ కూడా మనకు అవసరమే. ఎస్తేరు ప్రజలందరి దయ పొందుకున్నట్లుగా మనం చూస్తాం. అలాగే ఎస్తేరులో మరొక క్వాలిటీ ఏంటంటే తన తల్లిదండ్రులకు ఆమె ఏం చేస్తా ఉందంటే లోబడుతుంది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, ఆమె లోబడింది. అందుకనే అక్కడ అంటాడు, ఇప్పుడు నువ్వేం చేయొద్దంటే ఒకవేళ నీ వంశము గురించి కానీ నీ రాజ్యము గురించి కానీ నువ్వేమీ చెప్పొద్దు అని చెప్పి తన తండ్రి పినతండ్రి అయినటువంటి మోర్దెకై ఆమెకు చెప్పినట్లుగానే ఆమె లోబడినట్లుగా మనం చూస్తాం. చూడండి, ఒకరోజు మనకు తెలిసినట్లుగా యూదుల మీదికి హామాను అనుకుంటాడు, అసలు యూదులని ఈ భూమి మీద లేకుండా చేద్దాం అని హామాను అనుకున్నప్పుడు, అయితే ఏ విధంగానైనా ఈ యూదులను చంప ప్రయత్నం చేసినట్లుగా మనం ఈ గ్రంథంలో చూస్తూ వస్తాం. అయితే యూదులను చంపాలి అని ప్రయత్నం చేసినప్పుడు ఈ మోర్దెకై ఒక వర్తమానం పంపిస్తూ ఉన్నాడు. ఆ వర్తమానమే మనం చదువుకున్నటువంటి మాట. ఏమని వర్తమానం పంపిస్తున్నాడంటే, ఇదిగో నీవు ఈ సమయంలో నీవు రాణిగా ఉన్నావు అని అంటే, ఈ సమయంలో అసలు ఏమీ మాట్లాడక మౌనంగా ఉంటే యూదులకు సహాయం ఎలా వస్తుందంటే, మరి ఒక దిక్కు నుంచి యూదులను దేవుడు విడుదల చేయాలనుకుంటే మరొక విధంగానైనా విడుదల చేయొచ్చు. కానీ నీవు నీ ఇంటి వారు ఏమైపోతారంటే నశించిపోతారేమో. ఇదిగో ఈ సమయమును బట్టే ఒకవేళ నువ్వు రాజ్యానికి వచ్చావేమో నువ్వు జ్ఞాపకం చేసుకో అని చెప్పి ఒక వర్తమానాన్ని ఎస్తేరుకి పంపిస్తారు. అప్పుడు ఎస్తేరు మరలా ఏమని చెప్తుందంటే, నేను పోయి నేను మూడు దినాలు నా నిమిత్తం మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని చెప్తుంది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, ఆ మాట మనం చదివితే పదహారో వాక్యం, నీవు పోయి షూషానునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకు చేయకుండుడి, నేనును నా పనికత్తులను కూడా ఉపవాసముంటాము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకంగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశింతును, నేను నశించిన నశించెదను అంటుంది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆమె చెప్పినటువంటి మరొక మాట ఏమంటుందంటే, నేను ఉపవాసం ఉండి ఏం చేస్తానంటే, మేము కూడా ఉపవాసం ఉంటాం, మీరు కూడా ఉపవాసం ఉండని చెప్పి. దానికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎప్పుడైతే ఆమె ఒక మాట అనుకుంటుంది, నేను నశించినా నశిస్తాను, అయితే రాజు ఎదుట నేనేం చేస్తానంటే నిలబడతాను. రాజు ఎదుట నేను నిలబడే ముందు మీరేం చేయాలంటే మూడు దినాలు ఉపవాసం ఉండి మీరు ప్రార్థన చేయండి.
ఈరోజు నేను అంటాను, ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు ఏవైతే ఆగిపోయాయో ఆ ఆగిపోయిన వాటిని దేవుడు కార్యాలు చేయునుగాక. ఇప్పుడు ఆ భయంకరమైనటువంటి పరిస్థితి, శత్రువులు చంపాలని, యూదులను చంపాలని చూస్తున్నారు. అలాగే ఆ ప్రతికూలతను బట్టి విడుదల కొరకు వీరేం చేస్తూ వచ్చారంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఈరోజు మన జీవితాల్లో కూడా ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ఎప్పుడైతే ప్రార్థన చేశారో హామాను అయితే ఏ విధంగానైనా వీరి మీద నేరారోపణ పెట్టి ఏ విధంగానైనా హామానుని చంపడానికి ఒక ఉరికొయ్య చేయించాడు. ఈ ఉరికొయ్య చేయిస్తే మనకు తెలిసిన సందర్భమే, రాజు ఒకరోజు నిద్ర పట్టలేదు. నిద్ర పట్టకపోతే గ్రంథాలు తె తెరిచి చూస్తూ ఉంటే రాజు మీద ఎవరో ఏం చేశారంటే చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు ఈ గేట్ వాచ్మెన్గా ఉన్నటువంటి ఆ మోర్దుకై ఏం చేస్తాడంటే ఆ రోజు వారిని సంహరించి రాజును కాపాడతాడు. అది ఆ గ్రంథంలో రాయబడింది. ఆ రాత్రి నిద్ర పట్టక ఉంటే ఆ గ్రంథం చదువుతూ ఉంటే, సరే ఈ వాచ్మెన్ నన్ను కాపాడాడు కదా, ఈయనకి ఏమన్నా చేశారా అంటే ఏమీ చేయలేదు. అందుకని హామాను పిలిచి, ఇదిగో రాజు, నేను ఒక వ్యక్తిని గనపరచాలనుకుంటున్నాను, మరి గనపరచాలంటే ఏం చేయాలి అని అంటే హామాను అనుకుంటాడు, నాకన్నా లేకపోతే నన్ను నే నా తర్వాతే కదా, ఆయన తర్వాత నేను, ఇంకా ఇంకెవరున్నారు, గనపరిస్తే నన్నే కదా గనపరిచేది అని చెప్పి ఆయన అనుకుంటాడు, అయ్యా మీ వస్త్రాలు వేసుకోవాలి, ఒక గుర్రం తెప్పించాలి, ఆ ఊరంతా ఊరేగించాలి అని చెప్పి చక్కని మాటలు చెప్తా వస్తాడు. చూడండి, ఇలా చెప్పిన తర్వాత హామాన్తో అంటాడు, ఇదిగో ఈ పని నువ్వు మొర్దెకైకి చెయ్యి అంటాడు. హల్లెలూయా. చూడండి, ఈ మాటల్లో మొర్దెకైకి చెయ్యి అనగానే చక్కగా మొర్దెకైని వారు ఏం చేస్తూ వచ్చారంటే గణపరుస్తూ వచ్చారు, గణపరుస్తూ వచ్చారు, గణపరుస్తూ ఆ మొర్దెకైని గణపరిచారు. తర్వాత ఈ శత్రువుల మీద విజయం పొందడానికి దేవుడు చేసిన మరొక గొప్ప కార్యం ఏంటంటే, అక్కడ ఏ ఉరికొయ్యకి ఎవరిని చంపాలనుకున్నాడో అదే ఉరికొయ్యకి ఎవరు చంపబడ్డారు అని అంటే హామానే చంపబడ్డాడు. దానికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ మాటను బట్టి నేను అంటాను, దేవుని సహాయము అనేది ఒక దిక్కు నుంచి కాదు, దేవుని బిడ్డలకు మరొక దిక్కునైనా నుంచి వచ్చునుగాక. అందుకని ఈ మాటల్లో నేను చెప్పబడిన మాట ఏంటంటే, అక్కడ ఆ మాట అంటాడు, ఏమంటాడంటే, నువ్వు మాట్లాడక మౌనంగా ఉంటే యూదులకు సహాయము లేకపోతే విడుదల ఎలా వస్తుందంటే ఒక దిక్కు నుంచి మరి ఒక్క దిక్కు నుంచి వచ్చును గాని అని అంట. యూదులకు అలాగే అక్కడ రాయబడినటువంటి మాట, వారికి విడుదల అనేది ఒకవేళ నీవు మౌనంగా ఉన్నావు అంటే దేవుడు ఇంకొక దిక్కు నుంచి వారికి సహాయం చేస్తాడు. అయితే నువ్వేం చేయాలంటే, నువ్వు ఈ స్థితిలో ఉన్నావు అంటే, ఒకవేళ ఈ స్థితిలో ఉండడానికి కారణం దేవుడే గనుక ఇదిగో ఈ బాధ్యత నువ్వు తీసుకో అని చెప్పి ప్రజల క్షేమము కొరకై ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని ప్రోత్సహించాడు. ఈరోజు మన కుటుంబాల్లో ఉన్న ఈ ప్రతికూలతల విషయంలో నేను కూడా ఒక మాట అంటున్నాను. ఏమంటానంటే, ఒకవేళ దేవుని సహాయం నీ ద్వారే నీ కుటుంబానికి రావాలి అనంటే నీవేం చేయాలంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఆమె ఆమె నీ జీవితంలో, అలాగే నీ కుటుంబంలో, అలాగే నీ కున్న బంధకాలన్నీ తొలగిపోవాలంటే నీవేం చేయాలి అని అంటే, నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి నిలబడాలి. నీవు నిలబడితే దేవుడు నీ పక్షముగా కార్యాలు సఫలము చేయునుగాక. అందుకని ఎస్తేరుని మనం ఎలా పోల్ పోల్చుకోవచ్చు అంటే, ఓ సంఘానికి ఆమె పోలికగా మనం చెప్పొచ్చు. దానికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కృప ద్వారా రక్షింపబడిన సంఘానికి ఎస్తేరు సాదృశ్యంగా కనపడతా ఉంది. దేవుడు ఆ రక్షింపబడని రక్షింపబడిని రక్షింపబడని యూదులకు సాదృశ్యంగా ఎవరున్నారంటే వస్తీ ఉంటుంది. ఎస్తేరేమో రక్షింపబడినటువంటి వారికి సాదృశ్యంగా ఉంటే, రక్షింపబడని యూదులకు సాదృశ్యం ఎవరంటే వస్తీ. అందుకని ఈ మాటల్లో ఎస్తేరు తన తన జీవితంలో తన పరిశుద్ధతను కాపాడుకుంటూ, అలాగే హేగేకి అలాగే అక్కడ మోర్దుకైకి ఆమె లోబడి ఆమె ఉపవసించి ప్రార్థన చేయటం ద్వారా దేవుడు ఆమె ద్వారే ఆ దేవుడు ఆ ప్రజలను కాపాడడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. దానికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుని కార్యాలు మనం చూడాలి అని అంటే మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, మనము మనం చేయవలసిన ఎస్తేరు జీవితంలో నుంచి మనం అనుభవపూర్వకంగా నేర్చుకోవలసినటువంటి విషయాల్లో ఆమె ఆమె చేసినటువంటి పని ఒకటి, ఆమె ప్రజల యొక్క దయ పొందుకుంది, రాజు దయ పొందుకుంది, హేగే దయ పొందుకుంది, అలాగే ప్రజలందరి దయ కూడా ఆమె పొందుకుంది. ఇప్పుడు మన జీవితంలో కూడా మనం దేవుని దయ పొందుకునే వారంగా ఉండాలి. రెండవది, ఆమె హేగేకి లోబడింది, అలాగే మొర్దెకై కూడా లోబడింది. మనం కూడా దేవునికి లోబడుతూ ఉండాలి. మూడవది, మనం చేయవలసిన పని, మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ద్వారా ఈ ప్రతికూలతలన్నీ దేవుడే విడిపించునుగాక. నిజమే, అక్కడ ఉన్నటువంటి ప్రజలు వారి బంధకాల నుంచి తప్పించబడడానికి వారు చేసిన పని, అక్కడ యూదులందరూ కూడా ఉపవాసం ఉన్నారు. అలాగే ఎస్తేరు ఉపవాసం ఉంది. అలాగే తన చెలికత్తులతో కూడా నేను ఉపవాసం. ఆమె ఒక మాట అంటుంది, నేను నశించినా నశిస్తాను. ఏమని చెప్పండి? నేను నశించినా నశిస్తాను, అయితే నేను మాత్రం రాజు ఎదుట నిలబడతాను. ఈరోజు రాజైన యేసుక్రీస్తు ఎదుట మనం నిలబడితే మన పక్షంగా కూడా ఆయన గొప్ప కార్యాలు చేయునుగాక. కాబట్టి దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయాలి అనంటే మనమేం చేయాలంటే, ఆయన వైపు చూస్తూ ఉన్నప్పుడు, ఆయన వైపు చూస్తున్నప్పుడు దేవుడు మన జీవితాల్లో కార్యాలు సఫలం చేస్తాడు. కాబట్టి ఈరోజు ఎస్తేరుకి ఎస్తేరు జీవితంలో సహాయం ఎలా వస్తుందో, ఎలా వచ్చిందో మన జీవితంలో కూడా అలా సహాయం వచ్చునుగాక. అందుకని అంటాడు, ఒక దిక్కు నుంచి కాకపోతే ఇంకొక దిక్కు నుంచి అయినా సహాయం వస్తుంది. ఇంకొక దిక్కునైనా అంటే తన ప్రజలను కాపాడుకోవడానికి దేవుడు ఏ విధంగానైనా చేయగలడు. ఆమె ఇక్కడ ఒక మాట చెప్తాను. ఆయన ఆ మాట అనడానికి గల కారణం ఏంటంటే, యూదులను యూదులలో నుంచే రక్షకుడు రావాలి. ఆమె ఇప్పుడు యూదులను రక్షించటానికి రక్షకుడు ఎక్కడి నుంచి రావాలి? యూదుల్లో నుంచే రావాలి. ఇప్పుడు ప్రవచనాలు ఉన్నాయి ముందుగా రాబోతున్నటువంటి క్రీస్తుని గురించి. ఒకవేళ ఆ జాతి అక్కడే అంతమైతే ఆ వాగ్దానం నెరవేరుతుందా చెప్పండి? ఒకవేళ అనుకున్నాడు, అసలు జలప్రలయం ద్వారా అందరిని నాశనం అయిపోతున్నారు, ఒకవేళ అక్కడే ఆ వాగ్దానం అంతమైపోతుందేమోనని సాతాను ఎదురు చూస్తా ఉంది. అలాగే అబ్రహాము జీవితంలో కూడా అంతమైపోయిద్దేమో అని ఎదురు చూశాడు. అయితే ఆ వాగ్దానం చేయబడినటువంటి ఆ వాగ్దానం నెరవేరడానికి దేవుడు ఈ కార్యాలు చేస్తూ వచ్చాడు. యూదులు అక్కడతోనే అంతమైతే, ఒకవేళ యూదులే అక్కడే చనిపోతే ఆ దావీదు వంశంలో నుంచి యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చేవాడు కాదు. కాబట్టి ఈ మాటను బట్టి నేను అంటాను, యూదులకు సహాయం ఎక్కడి నుంచైనా వస్తుంది అన్న మాటలో, అయితే నీవు నీ పక్షముగా నీ ద్వారా సహాయం కలగాలి అని అంటే నీవేం చేయాలంటే దేవునికి, అలాగే నువ్వు నీవు దేవుని దయ పొందుకోవాలి, అలాగే నీవు దేవునికి లోబడాలి, అలాగే నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ద్వారా దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మనం ఉపవసించి ప్రార్థన చేస్తూ, అలాగే ప్రతి మాటకు మనం లోబడి ఉంటే, అలాగే దేవుని దయ చొప్పున మనల్ని కూడా కనికరిస్తాడు, మన కుటుంబాల్లో ఉన్న అవసరాలు కూడా ఆయన తీరుస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.
మా అడ్రస్ Pastor Shantibabu, Sharon ప్రార్థనా మందిరం, మాస్కో బజార్, కారంచేడు. మా phone numbers double nine five one triple five zero three seven, మరి ఒక number eight three one seven six three double five seven three. మీ ప్రార్థనా అవసరతలకు సంప్రదించండి. తప్పక మీ కొరకు ప్రార్థిస్తాం. తప్పక దేవుడు మీ జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేయునుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని.